Hello everyone, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ కారపొడి. మా ఇంట్లో కాకరకాయ అనేది చాలా తక్కువ తింటారు, ఎందుకంటే చేదుగా ఉంటుందని చెప్తారు. చేదుగా ఉంటుంది కానీ దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. కాకరకాయలో విటమిన్ ఏ, బి, సి విటమిన్లతో పాటు పొటాషియం, మెగ్నీషియం, సోడియం, ఫాస్ఫరస్ వంటి చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అందుకని మేము ఎలాగైనా కాకరకాయ కొంచెం కొంచెంగా అలవాటు చేద్దామని చెప్పి దీన్ని కర్రీలా కాకుండా కొంచెం పొడిలాగా చేసి పెట్టుకుంటే రోజు కాస్త అన్నంలో తినొచ్చు అని చెప్పి ఇదైతే తయారు చేయడానికి స్టార్ట్ చేస్తున్నాము నేను మా మమ్మీ. సో కాకరకాయని క్లీన్గా చేసేసుకొని మంచిగా క్లాత్తో తుడుచుకోవాలండి, వాటర్ కంటెంట్ ఏం లేకుండా. సన్నగా పీసెస్ లాగా తరుముకొని గింజలు ఏమీ లేకుండా అయితే ఇలా తీసేసుకున్నాము, ఎందుకంటే ఇవి డీప్ ఫ్రై చేయాలన్నమాట తర్వాత. సో ఒక బాండీ తీసుకొని కొంచెమే ఆయిల్ తీసుకున్నాము, ఎందుకంటే కాకరకాయ గోలిచిన తర్వాత ఆయిల్ కూడా కొంచెం మొత్తం చేదుగా అయిపోతుంది కదా, సో మళ్ళీ దాన్ని రీయూజ్ చేయలేము. అందుకని చెప్పి కొంచెం ఆయిల్లోనే కొన్ని కొన్ని పీసెస్ ఇలా గోలిస్తున్నాము. సో ఇవి కొంచెం నల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అండ్ పచ్చిగా అంతా పోయి కొంచెం క్రిస్పీగా రావాలన్నమాట. సో ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయ అయితే తీసుకున్నాము. ఈ హాఫ్ కేజీ కాకరకాయకి కొలతలు ఏం లేవండి, మనకి ఇష్టం సరిపడే అంత తీసుకోవచ్చు ఈ పొడికి. సో ఇక్కడైతే దీనికి కావాల్సిన రిమైనింగ్ ఐటమ్స్ పల్లీలు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, కొంచెం శనగపప్పు, పచ్చి శనగపప్పు అంటారు కదా అది, అండ్ కొన్ని నువ్వులు, ఎండుమిర్చి, కారపొడి కూడా తీసుకోవచ్చు. మేము ఇక్కడ కొంచెం ఎండుమిర్చి తీసుకున్నాము. అండ్ కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, సో అది డీప్ ఫ్రై చేసినప్పుడే కొంచెం చేదు పోతుంది. కొంచెం బెల్లం, వెల్లుల్లిపాయ, చింతపండు అండ్ కరివేపాకు, తగినంత సాల్ట్ తీసుకోవాలి. అండ్ ఇవన్నీ మనమైతే ఇక్కడ రెడీ పెట్టేసుకున్నాం కదా, కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై అయిపోయాయి అండ్ రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ పెట్టేసుకుని ఇప్పుడు తర్వాత ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. అదే బాండీలో మనం కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూపించే ఐటమ్స్ అన్నీ డీప్ ఫ్రై చేసేసుకుందాం. డీప్ ఫ్రై అయిన తర్వాత అన్ని ఐటమ్స్ చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే కరివేపాకు కూడా వేయించేస్తున్నాము. తర్వాత మినప్పప్పు, పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ అదే ఆయిల్లో కొంచెం కొంచెం గోలించుకోవాలి. ఏంటంటే ఫ్రై అయితే పచ్చివాసన లేకుండా ఉంటాయన్నమాట. అండ్ ఈ కాకరకాయ పొడి మనం నిల్వ చేసుకోవచ్చు వన్ మంత్ అలా. వన్ మంత్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకైనా బాగుంటుంది. సో డైలీ కొంచెం ఫస్ట్ అన్నం తినే ముందు ఒక టూ త్రీ ముద్దలు దీంతో తింటే డైలీ మనకి కాకరకాయ అనేది బాడీలోకి వెళ్తుంది కదా, అందుకని చెప్పి ఇలా అలవాటు చేద్దామని చెప్పి ఈ రెసిపీ అయితే చేసాము. కాకరకాయలో విటమిన్ ఏ ఉండడం వల్ల మన ఐ సైట్కి చాలా ఉపయోగపడుతుంది. అండ్ కాకరకాయ తినడం వల్ల మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. కిడ్నీలో స్టోన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కాకరకాయ తినడం వల్ల స్టోన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయంట. అండ్ ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయన్నమాట కాకరకాయలో చాలా. దానివల్ల మనకి మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి వైరల్ ఫీవర్స్, ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉపయోగపడుతుంది. దీన్ని మనం రోజు ఏదో ఒక రకంగా మన డైట్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఫస్ట్ అవన్నీ చల్లారిన తర్వాత, అన్నీ గోలించుకున్న తర్వాత అన్నీ చాలాసేపటి వరకు చల్లారాలి. ఆర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయండి. తర్వాత అయితే వన్ బై వన్ మనం పప్పులు ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఏంటంటే మిర్చి అలాంటివి గ్రైండ్ అవ్వవు. తర్వాత మనం గోలించుకున్న కరివేపాకు అండ్ కాకరకాయ ముక్కలు అదే జార్లో వేసేసుకోవాలి. వాటిని బయటికి తీయాల్సిన అవసరం లేదు. ఆ పొడి గ్రైండ్ అయిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా మనం అందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అండ్ వెల్లుల్లిపాయలు అయితే లాస్ట్లో వేసుకోవాలి, ముందే వేయకూడదు. బెల్లం అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు అవి పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. అండ్ కొంచెం ఇక్కడ పౌడర్ లాగా రావడం కోసం నేనైతే కొన్ని పుట్నాలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుంటే అంతే అండి, ఇంత ఈజీగా పొడి రెడీ అవుతుంది. పొడిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకుంటే ఒక వన్ ఆర్ టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంతే అండి, ఇంత ఈజీగా ఒక హెల్దీ రెసిపీ మనం తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. కాకరకాయ ముక్కలు అనేవి కనబడవు కాబట్టి పిల్లలకు కూడా ఈజీగా అది చెప్పకుండా మనం పెట్టేయచ్చు అనమాట. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye bye everyone. Thank you for watching my videos.